హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ వచ్చి ధనియాల కారప్పొడి అండి. సో ఆల్రెడీ అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా వేయించుకున్నాను. సో ఇవి కాస్త చల్లారిన తర్వాత అయితే నేను పొడి కొట్టేస్తాను. వీటికి కావాల్సిన అంటే ఈ ధనియాల కారప్పొడికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా ఇప్పుడు మనం చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్లగా కారంగా చాలా రుచిగా ఉంటుంది. సో పదార్థాలు అయితే చూద్దాం రండి. ముందుగా అయితే నేను ఒక కప్పు ధనియాలు తీసుకున్నానండి. ఇవి ఒక యాభై గ్రాముల దాకా ఉంటాయి. అలాగే ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం కూడా తీసుకున్నాను ఒలిచి, అంటే పొట్టు తీయలేదండి, అవి పాయలైతే విడదీసి పెట్టుకున్నాను. అలాగే పన్నెండు దాకా ఎండుమిర్చిని ఇలాగ తుంచి తీసుకున్నానండి. పన్నెండు నుంచి పదిహేను వరకు అయితే తీసుకోవచ్చు, అంటే కారం మీ ఇష్టానుసారం. తర్వాత వచ్చి నేను చూపించిన స్పూన్తో ఒకటిన్నర స్పూను జీలకర్ర తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల మినపగుళ్ళు, ఇవి వచ్చి మినపగుళ్ళు అండి, ఒక రెండు స్పూన్లు, అదే స్పూన్తో రెండు స్పూన్లు, మళ్ళీ రెండు స్పూన్ల పచ్చెనగపప్పు తీసుకున్నాను. సో నేను చూపించిన స్పూన్తోని ఇవన్నీ తీసుకున్నాను. తర్వాత చింతపండు అండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు చూడండి, ఇలాగా నేను అని చూపిస్తున్నాను కదా, ఇంత చింతపండు అయితే తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత రాళ్ల ఉప్పు, సో ఎంత పడుతుందో అంత వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము దోరగా వేపుకోవాలి. ఒక వెల్లుల్లి చింతపండు తప్ప మిగతావన్నీ కూడా వేపుకోవాలి. నేను చెప్పాను కదా ఈ కొలతలన్నీ నేను ఆ స్పూన్తో ఒక రెండు రెండు స్పూన్లు, జీలకర్ర మాత్రం ఒకటిన్నర స్పూన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి రెండు స్పూన్ల నూనె అండి, నూనె కూడా ఎక్కువ పట్టదు మీకు. ఒక రెండు స్పూన్ల నూనెతో ఇవన్నీ కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. చూడండి, ముందుగా అయితే పచ్చెనపప్పు వేసుకుంటున్నాను, తర్వాత మినప్పప్పు. ఇవి రెండు సగం వేగాలండి, అంటే కొంచెం రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లో అంటే సిమ్లోనే పెట్టుకొని వేపుకోండి. మనకి పొడి చేసే పదార్థాలు అంటే మనం ఏదైనా కారపొళ్ళు చేసేటప్పుడు వాటిని సిమ్లో పెట్టి వేపుకుంటే పప్పు లోపల వరకు, అంటే ఇప్పుడు వేసిన పచ్చెనపప్పు కానీ మినపగుళ్ళు కానీ లోపల వరకు వేగాలండి చక్కగా. ఇలా కొంచెం రంగు మారిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర స్పూను జీలకర్ర మనం ఏదైతే తీసి పెట్టుకున్నామో అది కూడా వేసేసుకోవాలి. ఇంకా వరుసగా ఒకటి తర్వాత ఒకటి మనం తీసుకున్న పదార్థాలన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి అండి, నేనైతే ఒక పన్నెండు ఎండుమిర్చి విత్తనాలతో పాటు ఇలా వేసుకుంటున్నానండి. విత్తనాలు కూడా చక్కగా వేగితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకని తుంచి వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవి కూడా చక్కగా మనము ఆ నూనెలోనే వేసి వేపుకోవాలి. తర్వాత ధనియాలు తొందరగా వేగిపోతాయండి, అందుకని నేను చివరిగా అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇలా మనం తీసుకున్న ఈ యాభై గ్రాముల ధనియాలు కూడా వేసుకొని చక్కగా మనం వేపుకోవాలి. ఇలాగా సిమ్లోనే పెట్టి కొంచెం అంటే ఓపిక అనేది ఉండాలి. ఇలా సిమ్లోనే పెట్టుకొని మంచి సువాసన వచ్చి రంగు మారేంత వరకు వీటిని చక్కగా వేపుకోవాలండి. ఈ కారపొడి పుల్లగా కారంగా భలే ఉంటుందండి. ఇడ్లీల్లోకి, దోశల్లోకి, మనము ఊతప్పల్లోకి, అదే అట్లు అంటాం కదండి, కారం అట్లు కానీ అట్లా చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది చూడండి. అలాగే వేపుడులోకి కూడా మనము ఈ పొడిని అనేది వాడుకోవచ్చు, ఏదైనా వేపుడు చేసినప్పుడు చల్లుకోవచ్చు. సో చూస్తున్నారా, అన్నీ కూడా చక్కగా వేగిపోయినాయి, మంచి రంగు అయితే వచ్చేసాయి. వీటిని అన్నింటినీ కూడా చల్లార పెట్టుకోవాలండి. చల్లార పెట్టుకొని బాగా చల్లారిన తర్వాతే మిక్సీ జార్ తీసుకొని నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మీకు రోల్ ఉంటే రోల్లో దంచుకోవచ్చండి. చూడండి, రుచికి సరిపడినంత ఉప్పు, ఎక్కువైతే వేసుకోవద్దండి, కొంచెం తగ్గించి వేసుకుని కావాలంటే మళ్ళీ మనం మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా చక్కగా ఇలాగా బరకగా అవుతాయి. చూడండి, మిక్సీ కాబట్టి ఇలా వచ్చిందండి. రోట్లో వేస్తే టెక్స్చర్ ఇంకా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండును కూడా ఇలాగా విడదీసేసి వేసేసుకోవడమే. దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలండి. ఎక్కడ మీకు ముద్ద అయితే కట్టదు, చక్కగా పొడి పొడిలాడుతూనే వస్తుందండి ఈ పొడి. చూడండి, చింతపండు కూడా బాగా మెదిగిపోయింది. తర్వాత చివరిగా వెల్లుల్లి రెబ్బలండి. వెల్లుల్లి రెబ్బలు వేసినప్పుడు మిక్సీ పట్టద్దండి, రివర్స్లో ఒక రెండు సార్లు పల్స్ తిప్పండి చాలు. అంటే మిక్సీని మనము పాయింట్ తిప్పేటప్పుడు వెనక్కి ఒక రెండు సార్లు తిప్పితే చక్కగా ఇలా వెల్లుల్లి కచ్చా పచ్చగా నలుగుద్దండి. రోట్లో అయితే కరెక్ట్గా తెలిసిపోతుంది మనకి, మిక్సీ తెలియదు కాబట్టి పల్స్ తిప్పుకుంటే ఇలా చక్కగా మీకు ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది కూడా. ఇలా కచ్చా పచ్చగా నలుగుద్ది మనకి ఈ వెల్లుల్లి అనేది. స్మెల్ అయితే అద్దరిపోతుందండి. వెల్లుల్లి వేసిన తర్వాతే ఈ పొడి ఫ్లేవర్ అనేది చక్కగా ఎన్హాన్స్ అవుతుంది. చూస్తున్నారా, పొడి అయితే రెడీ అయిపోయిందని చెప్పాను కదా. వీటిని ఇడ్లీల్లోకి, దోశల్లోకి, లేదా మనం ఏదైనా వేపుళ్ళు చేసినప్పుడు దాంట్లోకి కానీ చక్కగా దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఈ పొడి వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తినండి, ఇంకా మహాద్భుతమే. జలుబు చేసి దగ్గు అంటే ఇప్పుడు మనకున్న ఈ టైంలో ఇవన్నీ కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ కాబట్టి వీటి నుంచి ఉపశమనం పొందడానికి ఇలాంటి పొడులు అయితే బాగా హెల్ప్ అవుతుందండి. సో మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా ఉండే ఇలాంటి పొడి రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you.